20-25 లక్షల దాకా వస్తుంది.
అంటే సంవత్సరానికి ఆదాయం ఎంత?
74 లక్షలు ఉంది సార్. 74 లక్షలు.
సంవత్సరానికి 74 లక్షలు. సంవత్సరానికి ఖర్చు అయ్యేది 20-25 లక్షలు. అంటే సంవత్సరానికి 50 లక్షలు మిగులుతాయి.
మిగతా సార్ వేరే పేమెంట్స్ ఉంటాయి సార్. స్టాట్యూటరీ పేమెంట్స్ 21% పేమెంట్ చేయాలి సార్.
ఎంత ఛార్జ్ పేమెంట్ ఎంత వస్తుంది?
21.5% పేమెంట్ చేయాలి. 21.5%.
అంటే ఎంత?
తర్వాత
21% అంటే జీతాల?
కంట్రిబ్యూషన్, స్టాట్యూటరీ పేమెంట్స్ ఉన్నాయి సార్. దేవస్థానం కంట్రిబ్యూషన్స్ ఉన్నాయి.
స్టాచ్యుటరీ పేమెంట్ 21% 75 లక్షలు 21% 14 లక్షలు పోతుంది. సో 14 లక్షలు దానికి పోతుంది. ఖర్చు 15 లక్షలు పోతుంది. 14 10 30 అవుతుంది. 30 అయినాక 40 లక్షలు మిగిలాలి కదా.
పండుగలు, శాలరీస్ ఉన్నాయి సార్. పండుగలు, శాలరీస్.
ఎంత శాలరీస్?
శాలరీస్ నెలకి 50,000, 53,000 రూపాయలు అవుతుంది సార్.
నెలకు 53,000.
మిగతా ఏమో గవర్నమెంట్ పేమెంట్స్ ఉన్నాయి. మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ పేమెంట్ చేస్తాం సార్.
వాళ్ళు పే చేస్తారు. నెలకు 50,000 జీతాలంటే ఇదో 6 లక్షలు, ఇదో 6 లక్షలు. సో 15 లక్షలు, అది 20% అంటే 14, 30 లక్షలు, ఇది ఒక 6 లక్షలు, 36 లక్షలు, 40 లక్షలు. 40 లక్షలు పోయినా కూడా ఇంకా 30 లక్షలు ఆదాయం ఉంటుంది కదా.
నెలకు సంవత్సరం 20, 20 లక్షలు, 15 నుంచి 20 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం సార్. 15 నుంచి 20 లక్షలు.
మరి కరెక్ట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేసి మొత్తం కలిపితే ఉన్నదే ఇన్ని సంవత్సరాలు మొత్తం కలిపే ఉన్న డిపాజిట్ 60 లక్షలు అంటున్నారు కదా.
గత 3 సంవత్సరాల నుంచి బాగా ఎక్కువ చేస్తాం సార్. 3 సంవత్సరాల నుంచి 20, 15 లక్షలు, 20 లక్షల దాకా ప్రతి సంవత్సరం ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాం సార్.
మన మా గడిచిన మొత్తం మొదటి నుంచి అంటే 20 ఏళ్ళ, 30 ఏళ్ళ, 50 ఏళ్ళకి వెళ్ళి అన్ని జమైన పైసలు కలిపితే మొత్తం కలిపితే 60 లక్షలు ఉన్నాయి కదా.
అంతే అంతే అంతే.
మరి ఇప్పుడు ఈ సంవత్సరం మీరు చెప్పే లెక్క ప్రకారం చూస్తే సంవత్సరం 30 లక్షలు మిగులుతాయి కదా. మరి 3 సంవత్సరాలకి కోటి రూపాయలు కావాలి కదా.
పండుగలు ఉన్నాయి సార్. ఈ మూడు దేవాలయాలు, అన్ని దేవాలయాలకు ఇది ఒకటే ఇన్కమ్ సార్. అన్ని దేవాలయాలకు ఇది ఒకటే ఇన్కమ్.
ఓ పని చేయండి, బుక్స్ నా అకౌంట్ తీసుకొని కూర్చున్నాను సపరేట్ దానికి సంబంధించి పెడతాను.
ఆ దేవాలయాలు ఈ దేవాలయాలు కూడా ఉంది సార్.
ఓకే, అంటే బుక్స్ అని తీసి పెట్టండి. ఈరోజు వీలు కాదని.